రామోజీపేటలో బీజేపీ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా మండల పార్టీ ఆధ్వర్యంలో గావ్ చలో బస్తీ చలో కార్యక్రమం పాల్గొన్న రాష్ట్ర కార్యవర్గ సభ్యురాలు డాక్టర్ బోగ శ్రావణి. జగిత్యాల నియోజకవర్గం రాయికల్ మండలం రామోజీపేట గ్రామంలో భారతీయ జనతా పార్టీ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా రాష్ట్ర శాఖ పిలుపు మేరకు మండల పార్టీ ఆధ్వర్యంలో గావ్ చలో బస్తీ చలో కార్యక్రమం శుక్రవారం మధ్యాహ్నం ఒంటి గంట ప్రాంతంలో నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా బీజేపీ రాష్ట్ర కార్యవర్గ సభ్యురాలు డాక్టర్ బోగ శ్రావణి పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ భారతీయ జనతా పార్టీ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా స్థానిక నాయకులు, కార్యకర్తలు కలిసి గ్రామంలో రాష్ట్ర శాఖ ఆదేశాల మేరకు పార్టీ జెండా ఆవిష్కరించి సీనియర్ నాయకులను మరియు కుల సంఘాల నాయకులను కలిసి ఎమర్జెన్సీ టైంలో మరియు కరసేవలో పాల్గొన్న నాయకులను సన్మానించడం జరిగిందని వివరించారు. ఈ కార్యక్రమంలో మాజీ ఎంపీటీసీ ఆకుల మహేష్, మండల ప్రధాన కార్యదర్శి తీపిరెడ్డి రాజశేఖర రెడ్డి, సింగిల్ విండో చైర్మన్ ముత్యం రెడ్డి, ఉపాధ్యక్షులు కోలశంకర్, సాయిరాజు, నరేందర్, రాజు, వట్టిమల సీను, బంటి, కంటే భూమేష్, ఎనగంటి నాగరాజు, ఇద్దం గంగారెడ్డి, ఆర్మూర్ నరేందర్ మరియు గ్రామ నాయకులు, మండల పదాధికారులు పాల్గొన్నారు.
పంతొమ్మిది వందల ఎనభై ఏప్రిల్ ఆరవ తారీఖున శ్యామ్ ప్రసాద్ ముఖర్జీ గారు, అద్వానీ గారు, వాజ్పేయి గారు తోటి ఫస్ట్ అంతకుముందు జనసంఘ్ తోటి బీజేపీగా ఏర్పడి దాదాపు నలభై ఐదు సంవత్సరాల సందర్భంగా బీజేపీ కార్యకర్తలకు, కుటుంబ సభ్యులందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తూ భారత్ మాతాకి.
ఎన్నో గొప్ప గొప్ప చారిత్రాత్మకమైనటువంటి నిర్ణయాలను తీసుకొని భారతీయ ప్రజల అభివృద్ధి, సంక్షేమం రెండు కన్నులుగా భావించి ముందుకు తీసుకెళ్తా ఉన్నారు. ఈ అఖండ వటవృక్షంగా ఉన్నటువంటి భారతీయ జనతా పార్టీ వేర్లు ఎక్కడి నుంచి అంటే ప్రతి గల్లీ స్థాయి నుంచి ఢిల్లీ వరకు వ్యాప్తి చెంది ఉండి ప్రతి ఒక్క కాషాయ సైనికుడు కూడా ఎక్కడికక్కడ ప్రతి గ్రామాల్లోనూ, ప్రతి నగరంలోనూ, ప్రతి గడప గడపకు భారతీయ జనతా పార్టీ యొక్క ఆలోచన విధానాలు, భారతీయ జనతా పార్టీ యొక్క ప్రధాన ఎజెండాలు ప్రతి గడపకు తీసుకువెళ్తూ ప్రజల సంక్షేమం కోసం ప్రతి ఒక్క కాషాయ సైనికుడు ఈ రోజు వరకు పాటు పడుతూనే ఉన్నారు. ఏప్రిల్ ఆరున భారతీయ జనతా పార్టీ ఆవిర్భావ దినోత్సవాన్ని పురస్కరించుకుని తెలంగాణ రాష్ట్ర శాఖ వారం రోజుల పాటు కూడా వివిధ కార్యక్రమాలను అందించడం జరిగింది. అంబేద్కర్ జయంతి వరకు కూడా అనేక కార్యక్రమాలు అందించారు. అందులో భాగంగానే గావ్ చలో బస్తీ చలో కార్యక్రమం. ఈ కార్యక్రమంలో భాగంగా ఈరోజు జగిత్యాల నియోజకవర్గం రాయికల్ మండలం రామోజీపేట గ్రామానికి రావడం జరిగింది ముఖ్య అతిథిగా. మరి ఈ రోజున మమ్మల్ని ఇక్కడికి ఆహ్వానించినటువంటి గౌరవనీయులు మాజీ ఎంపీటీసీ గారు మహేష్ గారికి, అదేవిధంగా పాల్గొంటున్నటువంటి మన ముత్యంరెడ్డి అన్న గారికి, శంకర్ అన్న గారికి, తమ్ముడు సాయిరాజ్ గారికి, అన్న రాజశేఖర రెడ్డి గారికి, అదేవిధంగా కార్యక్రమంలో హాజరైనటువంటి మా కమల సైనికులందరూ, మా స్వాములందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా పార్టీ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా హార్దిక శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. మరి ఈ మూడు రోజులు పది, పదకొండు, పన్నెండు జగిత్యాల నియోజకవర్గం మాత్రమే కాకుండా తెలంగాణ రాష్ట్రం అంతటా కూడా ప్రతి గ్రామాల్లోనూ, ప్రతి బస్తీల్లోనూ ఎక్కడికక్కడ గావ్ చలో బస్తీ చలో కార్యక్రమాలు మా బీజేపీ పార్టీ కార్యకర్తలందరూ కూడా తీసుకువెళ్తా ఉన్నారు. పార్టీ చేస్తున్నటువంటి, కేంద్ర ప్రభుత్వం అమలు చేస్తున్నటువంటి అభివృద్ధి సంక్షేమ పథకాలని ప్రతి గడప గడపకు తీసుకెళ్తూ ఎక్కడికక్కడ బూత్ స్థాయి సమావేశాలు, రచ్చబండ కార్యక్రమాలు గ్రామస్తులతో, బస్తీవాసులతో కలిసి, అదేవిధంగా స్వచ్ఛ భారత్ కార్యక్రమాలు, జెండా ఆవిష్కరణలు మరియు ప్రభుత్వ పాఠశాలలు, ప్రభుత్వ కార్యాలయాల పరిశీలన, ఇవన్నీ కూడా కార్యక్రమాలు ఇందులో ఇమడి ఉన్నాయి. మరి పాల్గొంటున్న ప్రతి ఒక్కరికి కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు మరొక్కసారి మా గ్రామస్తులు, గ్రామ వాస్తవ్యులు, మా నాయకులందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు. భారత్ మాతాకి.
రాయికల్ మండలంలోని రామాజీపేట గ్రామంలో వివిధ కార్యక్రమాలకు విచ్చేసిన రాష్ట్ర కార్యవర్గ సభ్యురాలు పోగ శ్రావణి గారికి శుభాకాంక్షలు తెలుపుతూ.